హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము హైదరాబాద్ నుంచి విలేజ్కి వెళ్తున్నాము. విలేజ్కి వెళ్తుంటే దారిలో ఆటో ఆగిపోయింది. ఎండల ఆటో ఇంజన్ హీట్ అయిపోయి పిస్టింగ్ పట్టేసింది, ఆగిపోయింది బండి. ఇక మళ్ళీ ఆటో స్టార్ట్ కావాలంటే బండి ఇంజన్ కూల్ అయినాక స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది బండి. కానీ విలేజ్ వాతావరణం ఎట్లా ఉన్నదో చూడండి ఒకసారి. విలేజ్ వాతావరణము చాలా మంచిగా ఉన్నది. ఇంత మంచి వాతావరణము ఈడ దొరకదు. సిటీలో అయితే అస్సలు దొరకదండి. సిటీలో ఎంత ఏసీలో ఉన్నా కానీ ఇటువంటి నేచర్ మనకు దొరకదు. ఇంత మంచి వాతావరణము మనకు దొరకదు. ఎక్సలెంట్ కదా.